డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వ్యవస్థాపక రాష్ట్ర కమిటీ సభ్యులంతా కూడా ఇవాళ ఏకమై రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు సంఘానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న మానసాని కృష్ణారెడ్డిని జాతీయ అధ్యక్షుడిని అందరూ కలిసి తనను తొలగిస్తూ కొత్త అధ్యక్షుని ఎన్నికయ్యే వరకు కూడా ఎవరు డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పేరు చెప్పి సంఘ కార్యకలాపాలు చేపట్టినా వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటామనేది ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
కొత్త అధ్యక్షుని ఎన్నికకు మిగతా సభ్యులందరూ తెలుపటం జరిగినందున కొత్త అధ్యక్షుడిని ఎన్నుకునేంత వరకు డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సభ్యులందరూ సంయమనం పాటించి అందరూ సహకారం అందిస్తారని కోరుకుంటున్నాం.
భవిష్యత్ నిర్మాణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి ఉంటూ భవిష్యత్ కార్యాచరణ ప్రకటించేంత వరకు మల్లారెడ్డి గారు చెప్పినట్లుగా ఎవరు సంఘం పేరు చెప్పి ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకూడదని మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న మానసాని నమస్తే. ఏమన్నా మానసాని, నువ్వు మానసాని కానీ మాకు మనశ్శాంతి లేకుండా చేస్తివి. ఎప్పుడో ఇరవై ఒకటి అంటివి, ఇరువురం ఒకటి అంటివి, ఏదో ముచ్చట చెప్తివి, ఏదో ముచ్చట చెప్తివి, మామూలు మూలకు పెడితేవి, నువ్వు ముందట పడితేవి. ఏమాయ లాభం ఏమాచ్చే? మా బతుకు చీకటాయ, నీ బతుకు బతికే వెళ్తురాయే. నీకేమో జేజేలాయ, మాకేమో జేజమ్మలాయ. గిట్లుంటా అదే ముచ్చట. మనం ఏం చేయాలనుకున్నాం? సబ్బండ జర్నలిస్టులకు పెద్ద జెండా ఎక్కిద్దాం అనుకున్నాం. ఏమైంది ముచ్చట? అసలు జర్నలిస్ట్ అనేటోడికి అట్లేకుంటానే వాయ్. ఇవాళ మనం ఆ రోజు ఏడు వేల మంది సభ్యుల్ని చేసినాం. రాష్ట్రం మొత్తం కలాం కట్టుకొని కదా తిరిగినట్టే తిరిగినాం. కాలుకు బల్పం కట్టుకొని అంటారు పాతకాలంలో, కానీ మనం జర్నలిస్టులం కాబట్టి కలమే కట్టుకుంటాం. గట్లా ముచ్చట. ఏమైంది? ఇవాళ మూడు వందలకు దిగి దిగజారిపోయింది. నువ్వు సాధించిన ప్రగతి ఏంటంటే సుందరమైన కట్టడాన్ని విచ్ఛిన్నం చేసినావు. ఈరోజు మళ్ళా ఏకపక్ష నిర్ణయాలతోటి నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు. నువ్వు వేసిన ఏవైతే ప్రశ్నలు నువ్వు గ్రూప్లలో పెట్టినావు కదా, దమ్ముంటే రా చర్చకు కూర్చుందాం. నేను నీకు ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు అడిగిన ప్రతి మాటకు సమాధానం నేను చెప్తా. బహిరంగంగా మా చర్చిద్దామంటే బహిరంగ చర్చకు నేను కూడా సిద్ధమే. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా నీతోటి. నువ్వు కేసు పెట్టుకుంటావా, నువ్వేం చేస్తావా, నేను నీ కేసులు గీసులకు భయపడేటోని కాదు. I'm also one of the journalist. విన్నావా? నీ పత్రికకు తాడు లేదు, బొంగరం లేదు, కానీ తాడు బొంగరం ఉన్న పత్రికలు బొచ్చాడు మూలకు పడి ఉన్నాయి. విన్నావా? నువ్వు ఏమేమో మాట్లాడినావు, వాటన్నిటికీ నేను సమాధానం చెప్తా. బహిరంగ చర్చకు రా, ఏడ కూర్చుంటావో చెప్పు. ఏదో రోజు డేటు క్లియర్ డిక్లేర్ చేస్తానో కదా, నువ్వు డిక్లేర్ చేయి. అదే రోజు నీకు డెడ్ లైన్ నేను పెడతా. ఇది జాదవ్ ముచ్చట. అందరికీ శనార్థులు.
అందరికీ నమస్కారం. డీజేఎఫ్లో మల్లారెడ్డి గారితో కలిసి, అట్లాగే జాదవ్, మిగతా మిత్రులు రత్నాకర్తో కలిసి ఒక మూడు సంవత్సరాలు పనిచేశాం. చాలా కార్యక్రమాలు చేశాం. రాష్ట్రం అంతా కూడా ఈ రోజున డీజేఎఫ్ అనే పేరు తెలిసింది ప్రభుత్వానికి కావచ్చు, మంత్రులకు కూడా. దీనికి ముఖ్యమైన కారణం వీళ్ళంతా వ్యవస్థాపకులు. మల్లారెడ్డి గారు కావచ్చు, జాదవ్ కావచ్చు, రత్నాకర్ గారు, తేజమూర్తి గారు, అట్లాగే జాడి శ్రీనివాస్, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడితే ఒక ప్లాన్డ్గా సభ్యులు, మెజార్టీ సభ్యులు ఇక్కడ ఉన్నారు. ఏడుగురు లోపల ఆరుగురు ఇక్కడే ఉన్నారు. ఒక్క వ్యక్తి మాత్రమే బయట ఉన్నాడు. ఒక్క వ్యక్తి అంటే యూనిటీని దెబ్బతీసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మెల్లిమెల్లిగా తప్పిస్తూ ఆరు నెలలకు ఒకరిని, ఆరు నెలలకు చివరికి ఒక్కడే మిగిలి తాను ఒక్కడే డీజీఎఫ్ అయినట్టుగా మిగతా సభ్యులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా మానసాని కృష్ణారెడ్డి గారు అందరిని తొలగించేసి ఈ రోజున తను జాతీయ అధ్యక్షుడు చెప్పుకుంటూ, నిజానికి జాతీయ అధ్యక్షుడు లేడు దీంట్లో, రాష్ట్ర అధ్యక్షుడు ఉంటాడు. తను జాతీయ అధ్యక్షుడు చెప్పుకొని ఎవరిని పడితే వారిని మరి రాష్ట్ర అధ్యక్షులు చేయడం, ఒక రెండేళ్ళ నుంచి తీసేయడం, జిల్లాల అధ్యక్షులు చేయడం, ఇలా అసలు నిజానికి వీళ్ళు ఎవరు కూడా విలేకరులు కాదు. మరి నిజమైన వ్యవస్థాపకులు అందరూ ఇక్కడ ఉన్నారు. వీళ్ళు ఒక్కొక్కరిని తప్పిస్తే విజ్ఞులు అనేటువంటి వీళ్ళందరూ కూడా ఎందుకు తలనొప్పి అని చెప్పేసి మౌనంగా ఇన్నాళ్ళు ఉన్నారు. కానీ ఈ మౌనమే అక్కడ ప్లస్ పాయింట్ అయినట్టు కనిపిస్తూ ఉంది. రోజు రోజుకి అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువ అవుతున్నాయి. ఇష్టం వచ్చిన వ్యక్తిని విలేకరుగా తీసుకొని అన్ని జిల్లాల్లో ఆ విలేకరులు కూడా మరి ఇష్టం వచ్చిన కార్యక్రమాలు చేస్తున్నట్టుగా మేము విన్నాం. మా దృష్టికి వచ్చి అందరం సమావేశమై గత వారం రోజుల నుంచి చర్చించుకొని ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థాపక సభ్యులందరూ కూడా ఇది బాగాలేదు, మరి మనం వ్యవస్థాపక సభ్యులం, మరి మనమందరం బయట ఉండి ఒక్క వ్యక్తి ఇట్లా చేయడం చాలా తప్పట. సరే, మంచి కార్యక్రమాలు చేస్తే అందరం కూడా ప్రోత్సహించేవాళ్ళం, కానీ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ వ్యక్తి మనకు అవసరం లేదనే విషయాన్ని మరి ఇక్కడ ఉన్న సభ్యులందరూ ఒక నిర్ణయం తీసుకొని ఈ రోజున పత్రికా పత్రికాముఖంగా మీడియా సమక్షంలో మానసాని కృష్ణారెడ్డి అనే వ్యక్తిని డీజేఎఫ్ నుండి తొలగిస్తున్నాం. He's out of the D J F అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అండ్ అంతేకాకుండా డీజీఎఫ్ లోపల మానసాని కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఎవరెవరికైతే నియామకాలు ఇచ్చారో అవన్నీ కూడా ఈ రోజున రద్దు చేస్తున్నాం. ఇక్కడ సభ్యులు తీర్మానం చేస్తాం. భవిష్యత్తు లోపల ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఈరోజు కోఆర్డినేటర్స్, తేజు గారు కావచ్చు, మల్లారెడ్డి గారు, అందరూ మేము కోఆర్డినేటర్స్. మేము చర్చించుకొని జిల్లాల పర్యటన చేసి మరి మనము సభ్యులను తీసుకుని ప్రయత్నం, ఆ తర్వాత రాష్ట్ర కమిటీ, జిల్లాల కమిటీ అంతా కూడా జరుగుతుంది. అప్పటి వరకు మానసాని కృష్ణారెడ్డి నోటి వెంట డీజీఎఫ్ వినబడితే చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. అట్లాగే అతను నియమించినటువంటి ఈ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా డీజీఎఫ్ పేరు వాడద్దు. ఎవరు వాడినా క్రిమినల్ కేసు అవుతుంది. అవసరమైతే డీజీపీ కలిసి మరి మేము చర్యలు తీసుకుంటాం ఇక్కడ ఉన్న సభ్యులందరినీ కలిసి.